Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అర్జున్ అయితే కోర్టు వారికి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అయితే అడుగుతాడు కదా, జడ్జి గారు కూడా సరే అని శాంక్షన్ అయితే చేసేస్తారు. ఇక మనీషా, దేవయాని అందరూ కూడా అర్జున్ వేస్ట్, నోట్లో నుంచి మాట కూడా రా రాకుండా మాట్లాడలేకుండా ఉన్నాడు, అటువంటి వాడు ఈ కేసు ఎలా గెలుస్తాడు అనుకుంటున్నావు మిత్ర అని చెప్పేసి లాయర్ని మార్చమని అయితే చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక నాకు కూడా లక్కీ ఇంపార్టెంట్, లక్కీ నా దగ్గర ఉండటం కావాలి, డాడ్ మీరు ఫేమస్ లాయర్ని మాట్లాడండి, రేపు మనకి గట్టిగా పోటీ చేసి మాట్లాడే వాళ్ళు కావాలి అని చెప్పేసి మిత్ర కూడా జయదేవ్తో చెప్తూ ఉంటాడు. ఇవన్నీ విన్న లక్ష్మి, అర్జున్ గారు నా గురించి మాటలు పడింది చాలండి, మీరు ఒకప్పుడు ఏదో మీరు నల్లకోటు వేసుకొని కోర్టులో వాదించేవాళ్ళు, మళ్ళీ నా కోసం మీరు ఇలా వచ్చారు, కానీ అందరి ముందు మాటలు పడుతున్నారు, వద్దు వద్దు అర్జున్ గారు, ఇక్కడితో మీరు ఆగిపోండి అని అనగానే, లేదు లక్ష్మి, నేను ఇప్పటిదాకా మౌనంగా ఉంది దేనికో తెలుసా? ఇక లక్కీ పాపను తీసుకొని వచ్చింది భాస్కర్ అన్నయ్యల చెల్లెల దగ్గర నుంచి. భాస్కర్ అన్నయ్య వాళ్ళ ఇంట్లో నువ్వు కూడా ఉండేదానివి. ఇక మున్నార్లోని లక్కీ పుట్టింది, జున్ను పుట్టాడు, ఇద్దరు ఒకే టైంలో కూడా పుట్టారు. ఈ విషయాలన్నీ బయటపెట్టి నేను ఆపచ్చు, కానీ మళ్ళీ మిత్ర నువ్వు ఇంతకాలం ఈ నిజం ఎందుకు చెప్పలేదు, భాస్కర్ అన్నయ్య ఇంట్లో ఉన్నది నువ్వా అని ఆశ్చర్యపోతాడు. అసలు లక్కీ ఎవరు కూతురు, అసలు ఏంటి అన్నది మొత్తం తెలుసుకోవాలి. రేపొద్దున భాస్కర్ అన్నయ్య దగ్గర ఉన్నది నువ్వే అని చెప్పేసేసి నిజం ఒప్పుకున్నట్లు అయితే నేను నేను మొత్తానికి కూడా కోర్టులో ఊహించని పరిణామాన్ని తీసుకొని వస్తాను అని చెప్పేసి అనగానే మిత్రగారితో మాటలు పడ్డం, మిత్రగారిని మోసం చేశానని చెప్పటం, ఇంతకాలం భాస్కర్ అన్నయ్య దగ్గరే ఉన్నానని చెప్పకపోవటం నాది తప్పే అవుతుంది. కానీ మిత్రగారికి అంతకు మించిన ఆనందం లక్కీని తన దగ్గర ఉంచుకోవటం. మీరు ఏదైనా చేయండి, నేను రెడీగానే ఉంటాను అర్జున్ గారు అని చెప్పేసి లక్ష్మి కూడా అర్జున్కి అయితే గట్టిగానే సపోర్ట్ చేస్తుంది కదా. అయితే ఇక ఇదిలా ఉండగా లక్కీ పాప ఒంటరిగా గార్డెన్లో కూర్చొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే అప్పుడే స్కూల్ నుంచి వచ్చిన జున్ను, లక్కీ లక్కీ ఇక్కడున్నావా, నీకోసం ఇల్లంతా వెతికేస్తున్నాను, నువ్వు కనిపించకపోయేసరికి నాకు ఎంత భయమేసిందో తెలుసా, నిన్ను ఇంకా పార్వతి అమ్మ తీసుకొని వెళ్ళిపోయిందేమోనని తెగ టెన్షన్ పడిపోయాను అని అంటూ, అదేంటి లక్కీ ఆ కన్నీళ్ళు, ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు అని అనగానే, ఇవాళ నేను వెళ్ళకపోవచ్చు జున్ను, కానీ రేపు నేను వెళ్ళిపోతాను, నువ్వు స్కూల్ నుంచి వచ్చేసరికి నేను ఇంట్లో ఉండను జున్ను, ఎందుకంటే కోర్టులో అందరూ కూడా మన కళ్ళ ముందే మేము కేసు ఓడిపోతాం, ఇక పార్వతి అమ్మే కేసు గెలిచి నన్ను తీసుకొని వెళ్ళిపోతుంది అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటుంటే నేను విన్నాను, నాకు చాలా భయం వేస్తుంది జున్ను అని అనగానే, ఏమీ భయపడకు, నువ్వు వెళ్ళాలి వెళ్ళాల్సిన దానివైతే ఎప్పుడో వెళ్ళిపోయేదానివి, కానీ ఒక్క రోజని ఒక మూడు రోజులని ఇలా అడ్డుపడుతూనే ఉన్నావు అంటే దేవుడు నిజంగానే ఆ ఆంజనేయ స్వామి నిన్ను వెళ్ళటానికి ఇష్టం లేదని కదా అర్థం అని అనగానే, ఏమో రేపొద్దున్న అర్జున్ అంకుల్ ఏం చేస్తారో ఏంటో నాకు చాలా భయంగా ఉంది అని అనగానే, ఏంటి బాబానా అని అంటూ ఉంటే, అవును జున్ను, మన వైపు కేసు వాదించేది ఎవరో కాదు అర్జున్ అంకులే అని అనగానే, అయ్యో జున్ లక్కీ, ఇక మనకెందుకు భయం, బాబా ఒకసారి ఏదైనా సాధించాలి అనుకున్నాడంటే తప్పకుండా విజయం సాధిస్తాడు, ఇక నువ్వేమీ భయపడద్దు, ఎప్పటికీ కూడా నువ్వు మన ఇంట్లోనే ఉంటావు, నేను నీకు గ్యారంటీ ఇస్తున్నాను, నాకు బాబా మీద అంత నమ్మకం ఉంది అని చెప్పేసేసి జున్ను అయితే అంటూ ఉంటాడు. అయితే ఇక లక్కీ వచ్చేసేసి లక్ష్మీ వాళ్ళు వచ్చేసి ఇంటికైతే వస్తారు కదా. ఇక మిత్ర లక్ష్మిని లక్కీ పాపను చూసుకోవటం, రేపు కూడా నా దగ్గర ఉంటుందా లేకపోతే రేపటితో నా నుంచి దూరం అయిపోతుందా అని మనసులోని అనుకుంటూ ఉంటే, ఇక లక్ష్మి ఏం చేస్తుంది, పిల్లలిద్దరికీ కూడా భోజనం తినిపించి మీరిద్దరూ కూడా వెళ్ళి హోంవర్క్ చేసుకుంటూ ఉండండి అని చెప్పేసి అనగానే, డాడీ అమ్మ మీ ఇద్దరికీ ఒకటి అడుగుతాను కాదనకూడదు అని అనగానే, ఏంటి అడుగమ్మా లక్కీ అని అనగానే, రేపు కోర్టులో ఏం తీర్పు వస్తుందో నాకు తెలీదు, కానీ ఇంతకాలం నేను నాన్న ఒక రూమ్లో, జున్ను నువ్వు ఒక రూమ్లో పడుకున్నాం కదా, ఈ ఒక్క నైట్ మాత్రం మన నలుగురం కూడా కలిసి బోలెడు కబుర్లు చెప్పుకొని బోలెడు స్టోరీస్ చెప్పుకొని, అదే మా స్కూల్లో పేరెంట్స్ ఉంటారు కదా అలానే మాకు కూడా మీరు బోలెడు కథలు చెప్పి పడుకోవాలనిపిస్తుంది, ఈ ఒక్కరోజే కదా అని అనగానే మిత్ర లక్ష్మి కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు అయితే వచ్చేస్తాయి. ఈ ఒక్కరోజు ఏంటమ్మా, ప్రతిరోజు అలానే ఉంటుంది, నువ్వేమీ బాధపడద్దు, మీరు హోంవర్క్స్ చేసుకోండి, నేను ఇక ఇంట్లో వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టేసేసి వచ్చి బోలెడు కథలు అయితే చెప్తాం అని అనగానే, అవునా అలా అయితే నేను జున్ను త్వర త్వరగా హోంవర్క్ని కంప్లీట్ చేసేసుకుంటామని చెప్పేసి పిల్లలిద్దరూ వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి అలసిపోయి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంది కదా. చివరాఖరుకు మిత్రకు ధైర్యం చెప్పి కూర్చోండి వడ్డిస్తానని చెప్పేసి కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టిన తర్వాత, అయ్యో పికిల్ తీసుకొని రావటం మర్చిపోయిన మిత్రగారు, ఒక క్షణం ఆగండి వెళ్ళి తీసుకుని వస్తానని లక్ష్మి వెళ్తూ ఉండగా మిత్ర లక్ష్మి చేతిని గట్టిగా అయితే పట్టుకుంటాడు. ఇక వెంటనే లక్ష్మి అలానే మిత్ర వైపు చూస్తూ ఉంటే, ఇప్పుడు ఆ పికిల్స్ ఏమీ నువ్వు తీసుకుని రావాల్సిన అవసరం లేదు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, రా ముందు నువ్వు కూడా వచ్చి కూర్చో, కలిసే భోజనం చేద్దాం అని చెప్పేసి లక్ష్మిని తన పక్కనే కూర్చోబెట్టుకొని మిత్రే లక్ష్మికి వడ్డిస్తుండటంతో ఒకరికి ఒకరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని ఎంతగానో ప్రేమగా ఇద్దరు కూడా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. లక్ష్మికైతే ఇలా కలిసి ప్రేమగా కలిసి వడ్డించుకొని తినటం తిని ఇలా ఎన్ని రోజులైంది ఎన్ని సంవత్సరాలైందో అని చెప్పేసేసి ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇంట్లో ఉంటారు కదా గుంట నక్కలు, వీళ్ళిద్దరూ ఇంత కలిసికట్టుగా ఉండటం చూసేస్తారు దేవయాని మనీషా వాళ్ళు. ఇక వెంటనే ఏంటంటే మిత్ర అంత ప్రేమగా పక్కన కూర్చోపెట్టుకొని కొసరి కొసరి వడ్డిస్తున్నాడు. లక్కీ కోసం ఫైట్ చేసేసరికి భార్య మీద కూడా ఎక్కడ లేని ప్రేమ పుట్టుకొచ్చేస్తున్నట్టుంది అని అనగానే, మనీషా నాకెంతో చాలా డౌట్గా ఉంది, రేపు గనక కోర్టులో లక్కీ గెలవాలి, తర్వాత మిత్ర నీ ముఖం కూడా చూడ్డు, అసలు నీ పేరు కూడా తెలవడు. మనీషా అంటే మనీషానా, వాళ్ళెవరు అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు అని చెప్పేసి దేవయాని అనగానే, ఆంటీ మీరు నన్ను ఇంకా ఇంకా రెచ్చగొడుతున్నారు, రేపు దాకా కాదు ఇప్పుడే ఇప్పుడే నా జోలికి వచ్చిన వాళ్ళకి ఏం చేస్తానో చూడండి, రాత్రి కలిసికట్టుగా పడుకొని కథలు చెప్పుకుంటారా, కథలు చెప్తా చెప్తా అని చెప్పేసేసి మనీషా బయటకు వచ్చి సరయుకైతే కాల్ చేస్తుంది. హలో సరయు, బీహార్ రౌడీలు రెడీగా ఉన్నారా అని అనగానే, ఆఫ్కోర్స్ వాళ్ళు రెడీగానే ఉన్నారు, కాకపోతే కోర్టు దగ్గరికి రేపు ఆఫ్టర్నూన్ రమ్మని చెప్పేసి అన్నాను, అట్నుంచటి పని అయిపోతుంది కదా అని అనగానే, లేదు వాళ్ళని ఇంటి దగ్గరికి పంపించు, లక్కీని ఇప్పుడే కిడ్నాప్ చేసుకుని తీసుకొని వెళ్ళిపోమని చెప్పు అని అనగానే, are you mad Manisha అని అనగానే, అందరి కంటికి నేను పిచ్చిదానిలానే కనిపిస్తున్నానా అని అనగానే, మరి నిజమే కదా, యాక్చువల్గా ఆ ప్రాసెస్ అంతా కూడా రోడ్డు మీద జరగాలి, అలాంటిది ఇంటికి రమ్మంటున్నావేంటి, నువ్వేదో ప్రెస్టేషన్లో ఉన్నట్టున్నావు, ఇప్పుడంటే ఇదంతా ఎవరో కావాలని చేశారని చెప్పేసేసి ఇక లక్కీ పాప ఎప్పుడు కూడా మిత్ర దగ్గరే ఉండిపోతుంది. ఇక పాపకు ఎవరి నుంచో గండాలు ఉన్నాయి, ఎవరి నుంచో సెక్యూరిటీ లేదు అని చెప్పేసేసి తన దగ్గరే పెట్టుకుంటానని చెప్పేసి కోర్టులో ఫైట్ చేస్తాడు. అదే కోర్టులో తీర్పంతా పార్వతికి పాపని ఇచ్చేశారని తెలిసిన తర్వాత కొంత దూరం వచ్చిన తర్వాత పార్వతి తన ఇంటికి వెళ్ళిపోతుంది. లక్కీ పాపను రౌడీలు తీసుకొని బీహార్కి తరలించేస్తారు. ఇది ప్లాన్. నువ్వు ఏదో ఏదో చూసుకుంటూ ఏదో కోపంతో అప్పటికప్పుడు ప్లాన్లు మార్చడం అంటే అవ్వదు మనీషా, తర్వాత నువ్వే లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది అని అనగానే, సరే సరేలే సరే అయితే ఉంటా అని చెప్పేసేసి మనీష అయితే ఫోన్ని పెట్టేస్తుంది. నాకు అర్థమైంది సంయుక్త్ సరయు ఏం చెప్పిందో నాకు పూర్తిగా అర్థమైంది మనీషా, అయినా ఇంతకాలం భరించావు, ఇంకొన్ని గంటలు తెల్లారితే పూర్తి నిజాలు బయటపడిపోతాయి. ఇక ఎందుకు లక్ష ఇక మిత్ర ఈ ఒక్క రెండు రోజులే ప్రేమను చూపిస్తున్నాడేమో, తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లక్కీ వెళ్ళిపోవటంతో అఘోర గోచమంగా మిత్ర లైఫ్ అయితే మిగిలిపోతుంది. ఆ తర్వాత నువ్వే మిత్రకు దిక్కు అవుతావు, నాకు బాగా తెలుసు. పద మనీషా, ఇప్పటికీ ఆలస్యమైంది, వెళ్ళి నిద్రపోదాం అని చెప్పేసి అందరూ వెళ్ళి నిద్రపోతూ ఉంటారు. ఇక లక్కీకి జున్నుకి కథలు చెప్తూ తల్లిదండ్రులుగా ఎంత లైఫ్ని హ్యాపీగా ఉంచుకుంటారో మన మిత్ర లక్ష్మీలు అయితే.
ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే చాణక్య, your honour, కేసులో నిన్న సాక్ష్యాధారాలను తారుమారు చేయటం కోసం ఇప్పుడు ఇరవై నాలుగు గంటల సమయం అడిగారు. ఆ ఇరవై నాలుగు గంటల సమయం కూడా అయిపోయింది. పార్వతి పార్వతిలానే ఉంది, లక్కీ లక్కీ దగ్గరే లక్ష్మీ వాళ్ళ దగ్గరే ఉండిపోయింది. ఇరవై నాలుగు గంటల సమయం దాటిపోయింది. ఇకనైనా పాపను ఉన్ను కన్న తల్లిని ఒకటి చేయండి your honour, ఒకటి చెయ్యండి. ఆ కన్న తల్లి మనసు చూడండి ఎంత వివరలాడిపోతుందో అని చెప్పేసేసి ఇక చాణక్య అంటూ ఉంటాడు. అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ అడిగిన అర్జున్ని ఇక సాక్ష్యాలు ప్రొసీడ్ చేయమని చెప్పేసి అనగానే, your honour, అబద్ధం అనేది గట్టిగా ఒకటికి పదిసార్లు అరిచి అరిచి చెప్పినంత మాత్రాన ఎప్పటికీ కూడా అబద్ధం అనేది నిజమైపోదు. అయినా పాపను కన్న తల్లికి ఇచ్చేయండి, కన్న తల్లికి ఇచ్చేయాలి అంటున్నారు. అఫ్కోర్స్ నేను కూడా అదే అంటాను, పాప కన్న తల్లి దగ్గరే ఉండాలి. కానీ కన్న తల్లి అనేవాళ్ళు తను కానే కాదు కాబట్టి నేను ఉండకూడదు అని చెప్పేసి అంటున్నాను. తను కన్న తల్లి కానే కాదు అని చెప్పేసి అనగానే, మీరు కానే కాదు అంటున్నారు, దానికి సాక్ష్యాలేంటి అని చెప్పేసి అనగానే, సాక్ష్యాలు మంచి సాక్ష్యాలే ఉన్నాయి, గుర్తు పెట్టుకోండి. ఈ కేసు ఇవాళతో ఫుల్ స్టాప్ పడిపోతుంది. ఈ పార్వతి లాంటి వాళ్ళు వంద మంది పార్వతీలు వచ్చినా, లేకపోతే ఇంకెవరో ఇంకెవరో వంద ప్లాన్లు చేసినా ఎప్పటికీ లక్కీ పాప లక్ష్మీ మిత్ర దగ్గరే ఉంటుంది. మిత్రగారి దగ్గరే లక్కీ పాప జీవితాంతం ఉంటుంది. దీనిలో ఎటువంటి సందేశము లేదు, మిత్ర గారికే పాప చెందుతుంది అని చెప్పేసి అర్జున్ గట్టి గట్టిగా వాదిస్తూ ఉంటే, మీరు నోటికి సమాధానం చెప్తున్నారు కానీ సాక్ష్యాలు చూపించడం లేదు అని చెప్పేసేసి చాణక్య అయితే అంటూ ఉంటారు. అప్పుడు లక్ష్మిని కోర్టులో ప్రవేశపెట్టమని చెప్పంగానే ఇక లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత భాస్కర్ అన్నయ్య ఇంట్లో ఉంటుందని, భాస్కర్ అన్నయ్య చెల్లెలు కాబట్టి లక్ష్మిని ఇక భాస్కర్ అన్నయ్య లక్ష్మికి పుట్టిన పిల్లలే లక్కీ అని మొత్తానికి అర్జున్ నిజాన్ని అయితే బయట పెడతాడు. ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే ఏంటి లక్కీ నా కూతురా అని చెప్పేసి అనగానే, అదేంటమ్మా కన్న తల్లివి నీకు తెలియకపోవడం ఏంటి అని చెప్పేసి చాణక్య అడుగుతూ ఉంటే, అదే కదా తనకు తెలియకోకుండానే తన కన్న తల్లి తన దగ్గరే పెరుగుతుంది, కన్న కూతురు తన దగ్గరే పెరుగుతుంది. Your honour, ఆ రోజు జరిగింది ఏంటి అంటే లక్కీ తన అన్నయ్య కుటుంబం దగ్గర ఉంది, చీకటిగా ఉంది, కరెంట్లు పోయినాయి, వర్షం ఒకటి పెద్దగా వస్తూ ఉంది. ఆ టైంలో నిండు గర్భితో ఉన్న లక్ష్మి ఇక లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళిన తర్వాత పాపను జన్మనిచ్చింది. పాపకు జన్మ ఇచ్చిన తర్వాత లక్కీ పాప లక్కీ పుట్టింది. ఆ తర్వాత స్పృహలోకి వచ్చిన త పాపకి పాపను తీసుకుని వచ్చి మిత్ర చేతిలో పెట్టడం జరిగింది. ఆ కాసేపైన తర్వాత జున్ను పుట్టాడు. తనకు స్పృహ వచ్చింది. తనకు కొడుకు మాత్రమే పుట్టాడనుకొని కొడుకును తీసుకుని తను అక్కడి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పేసి పూర్తిగా నిజాలన్నీ బయటపెడుతూ ఉంటే చాణక్య, అలాంటప్పుడు ఇద్దరు పిల్లలు నీ కన్న బిడ్డలే అయినప్పుడు నీ భర్త దగ్గరికి బిడ్డలిద్దరిని తీసుకొని వచ్చి నా బిడ్డలే అని చూపించుకోకుండా ఇంత ఎందుకు చేశావు?
బిడ్డల్ని కన్న తండ్రికి ఎవరైనా దూరం చేస్తారా? నీకు పక్క పురిటి నొప్పులు వస్తున్నాయి, నీకు పురిటి స్నానం అక్కడ పురి పురుడు కూడా పోసుకున్నావు. అక్కడ పురుడు పోసుకున్నప్పుడు బిడ్డలకు తండ్రిని దూరం చేయాలని అప్పుడు ఎందుకు అనుకున్నావు? బిడ్డల్ని ఇప్పుడు తండ్రికి ఎందుకు దగ్గర చేస్తున్నావు అని అనగానే అప్పుడు అర్జున్ అంటూ ఉంటాడు, అది వాళ్ళ వ్యక్తిగత విషయాలు. ఇక్కడ ఇక్కడ మన పాయింట్ అనేది పాప పార్వతి కూతురా లేకపోతే పార్వతి అబద్ధాలు చెప్తుందా అన్నదే ఇంపార్టెంట్ లాయర్ గారు, మీరు అది మా అది మర్చిపోయారు అని చెప్పేసేసి మన అర్జున్ అయితే అంటూ ఉంటాడు. ఒక్కసారిగా దీనికి అబద్ధాలు అబద్ధాలు లక్కీని తన దగ్గర ఉంచుకోవడం కోసం ఏం చేయాలో తెలియక ఈ రకంగా మాట్లాడుతున్నారు అని అనగానే ఇక అప్పుడు అర్జున్ ఒక లక్కీ పాపకే కాదు, లక్ష్మికే కాదు, మిత్రకి, లక్కీ పాపకి, జున్నుకి, లక్ష్మికి ఇలా నలుగురు డిఎన్ఏ రిపోర్ట్స్ చూడండి your honour అని చెప్పేసేసి నలుగురు డిఎన్ఏ రిపోర్ట్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఆఫ్ కోర్స్ ఈ ఇద్దరు పిల్లలు కూడా ఆ భార్యాభర్తలకు పుట్టిన పిల్లలే అని చెప్పేసేసి అసలు లక్కీ ఎవరికీ సొంతం కాదు, లక్కీ తన తండ్రి దగ్గరే ఉంది, తన తండ్రి దగ్గరే పెరుగుతుంది, అబద్ధాలు చెప్పిందంతా కూడా పార్వతీనే అని అనగానే నేను తప్పు చేశాను, డబ్బుకి కక్కుర్తి పడి చేశాను, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అని చెప్పేసి అనగానే ఇదంతా ఎవరు చేయమన్నారు నిన్ను అని చెప్పేసి మన అర్జున్ అడగంగానే అక్కడే కూర్చొని చూస్తున్న సరయుని అయితే చూపిస్తారు. సరయుని చూపించి సరయుని తీసుకుని రావటంతో ఏంటి మేడం మీరే కదా నాకు ఫోన్ చేసి ప్రతిరోజు డబ్బులు ఇస్తాను నటించమని చెప్పింది, అందుకనే నటించాను, నాకేమీ తెలియదు సార్, నన్ను వదిలేయండి సార్ అని చెప్పేసేసి పార్వతి అయితే నిజం చెప్పేస్తుంది. ఇక సరయుని లేడీ కానిస్టేబుల్స్ వచ్చేసేసి ఇక అరెస్టు చేసి ఇరవై రెండు రోజులు కఠిన కారాగార శిక్ష అనుభవించాలని చెప్పేసేసి సరయుకైతే కేసులో అరెస్ట్ అయితే చేస్తారు. మనీషా దేవయాని వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతే, నేను నిజంగానే మీ కూతుర్నా నాన్న, ఇంతకాలం మా అమ్మ ఎవరు మా అమ్మ ఎవరు అనుకున్నాను, జున్ను అమ్మ, జున్ను వాళ్ళ నాన్నే మా అమ్మ మా నాన్న అన్నమాట, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది, I love you నాన్న అని చెప్పేసేసి హక్ చేసుకుంటూ ఉంటే మిత్ర లక్ష్మిని కూడా చూసి అలా అమాంతం హక్ చేసుకుంటాడు. లక్ష్మి తనకి ఒక వారసుని వారసురాల్ని ఇచ్చింది, ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసిందని చెప్పేసి ఇక మిత్ర ఆనందానికి అవధులే ఉండవు. ఇదంతా చూసిన తర్వాత మనీషా ఏం చేస్తుంది అంటే అంత ఆనందంతో వాళ్ళు నిజం తెలిసినప్పటికీ కూడా వెళ్ళకూడదు మనీషా, వెళ్ళకూడదు, బీహార్ రౌడీలకు కాల్ చేసి ఆ పిల్లల్ని మీరు తీసుకొని అర్జెంటుగా ఊరు దాటి వెళ్ళిపోండి అని మనీషా అయితే చెప్తుంది. ఆనందంతో కార్లో ఇంటికి వెళ్తూ కారు డోర్ పైన ఓపెన్ చేసేసి కూడా గాల్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆనందంతో లక్ష్మీ మిత్రలు భార్యాభర్తలుగా పిల్లలిద్దరూ కూడా అక్క తమ్ముళ్ళుగా హ్యాపీగా ఉన్న సందర్భంలో అలా కార్లో వెళ్తూ ఉంటే బీహార్ రౌడీలు చుట్టుముట్టేస్తారు. అనుకున్నట్టుగానే వీళ్ళ దగ్గర నుంచి మరి లక్ష్మిని తీసుకొని లక్కీ పాపని తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారా? తన ప్రాణాన్ని పణంగా పెట్టి మరి లక్ష్మి లక్కీ పాపని కాపాడుతుందా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.
Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం